హాయ్ అండి, నమస్తే. Welcome to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా డిఫరెంట్ రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఏంటో అనుకుంటున్నారా? కాకరకాయ కారపొడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ రెసిపీ కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి పెట్టి చూడండి, కన్ఫామ్గా నచ్చి తీరాల్సిందే, అంత బాగుంటుంది అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ కారం 2 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, స్టార్ట్ చేసేద్దామా మరి. నేను ముందుగా ఒక హాఫ్ కిలో కాకరకాయల్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇవి నాటు కాకరకాయలండి. మనకి ఏవి దొరికినా ఈ కారపొడికి బాగుంటాయి అన్నమాట. మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఈ విధంగా వాష్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టానండి ఫ్యాన్ గాలికి. ఇప్పుడు వీటిని రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఈ విధంగా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలన్నింటినీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసిన పీసెస్ అన్నీ ఒకటే సైజులో రావాలండి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాం. ఈ కాకరకాయ కారం అన్నది అస్సలు చేదన్న మాటే ఉండదండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్దామా మరి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ పీసెస్ ఉన్నాయి కదండి, అవి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇలానే మిగతా పీసెస్ అన్నిటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆయిల్ని వేరే కర్రీస్ కూడా వాడుకోవచ్చండి. చేదనేది ఏం ఉండదు, ఆయిల్ ఏమి టేస్ట్ మారదు. ఇప్పుడు ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో గుప్పెడు కరివేపాకును కూడా నీట్గా క్లీన్ చేసుకొని దీన్ని కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా మంచి క్రిస్పీగా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన కరివేపాకును కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. కాకరకాయని కరివేపాకుని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ని మొత్తం తీసి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఉంచి పల్లీలు ఒక గుప్పెడు అవి కూడా తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇవి కూడా తీసి వేరే బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ మొత్తం తీసి ఒక స్పూన్ వరకు ఉంచుకొని దానిలో ఒక స్పూన్ ఆవాలు, 2-3 స్పూన్స్ శనగపప్పు, పచ్చిశనగపప్పు, ఒక 2 స్పూన్స్ మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా 2 స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా తీసుకొని ఆ వేడి పాన్లో వేసుకున్నామంటే ఆ వేడికి చింతపండు కూడా మంచిగా ఫ్రై అయ్యి ఉంటుంది అన్నమాట. మనం మిక్సీ పట్టినప్పుడు ముద్ద ముద్దలా రాకుండా మంచిగా వస్తుంది అనమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఫ్రై చేసిన కాకరకాయ పీసెస్ ఉన్నాయి కదండి, చూసారా? ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, విరిస్తే విరిగేలాగా.
ఇప్పుడు దీన్ని ఒక్క మిక్సీ జార్ తీసుకొని దానిలో ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు నువ్వులు ఉన్నాయి కదండి, అవి కూడా చక్కగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్సీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక వెల్లుల్లిపాయ మొత్తం పొట్టు తీసుకొని చక్కగా వేసుకొని ఒక్కసారి మిక్సీ వేసుకోవాలి. ఇలా ఒక పర్ల్స్ ఇచ్చిన తర్వాత దీనిలో ఫ్రై చేసిన కాకరకాయ అలాగే కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా మిక్సీ వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోవసరం లేదండి, కొద్దిగా బరకగా ఉన్నా చాలు. కాకరకాయ అంటే ఇష్టపడే వాళ్ళు మెత్తగా కాకుండా చిన్న చిన్న పీసెస్లా ఉన్నా చాలా బాగుంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇది రైస్లోకైనా, ఇడ్లీకైనా, దోశకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ కారపొడి మంచిగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, కన్ఫామ్గా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి చేసి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.